Hi, this is Vamshi. మేము N B two Arts YouTube channel నుంచి వచ్చాము. మిమ్మల్ని కొన్ని ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్ అడగచ్చా?
అడగచ్చు అడగచ్చు.
మార్నింగ్ మీరు లేవగానే ఫస్ట్ గుర్తొచ్చే పర్సన్ ఎవరు?
నేను చెప్పనా, రాత్రి కల్లోకి ఎవరు వచ్చారు గుర్తుపెట్టుకుంటా బ్రో.
రాత్రి కల్లో కాదు, ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఎవరు గుర్తొస్తారు?
రాత్రి ఏ అమ్మకి మెసేజ్ పెట్టినా ఏ అమ్మాయి మళ్ళీ ఏ రిప్లై ఇచ్చింది?
ఎంత ఎంతమందికి పెడతారు?
ఏముంది బ్రో, స్నాప్చాట్లో కొట్టుకెళ్ళిపోవడం, స్నాప్చాట్లో కొట్టుకెళ్ళిపోవడమే
ఇంటెలిజెంట్ ఫెలో.
కానీ.
స్నాప్చాట్ ఒకటేనా, వేరే ఏమైనా వాడతారా?
phonepe కూడా వాడుతున్నాం, phonepe కూడా వాడుతున్నాం.
నాకు అర్థం కాలేదు సార్.
ఆవిడ
ఫోన్పేలో కూడా మెసేజ్ చేస్తారా?
ఏముంది బ్రో ఇప్పుడు
ఫోన్పేలోనే చేస్తారు. అన్నిట్లో బ్లాక్ చేస్తే ఫోన్పేలో కూడా చేస్తారు.
కాదు బ్రో, దొరికినోడికేమో స్నాప్చాట్లో దొరికితే స్నాప్చాట్లో చాట్ చేస్తాడు, దొరికినోడు ఇన్స్టాగ్రామ్లో కొడతాడు, ఇన్స్టాగ్రామ్లో దొరకకపోతే వాట్సాప్, వాట్సాప్ లేకపోతే ఇంకా బయట ఇంకా తిరుగుకోవడమే.
ఫోన్పేలో కూడా చేస్తాం.
నాకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది, మీరు ఇప్పుడు మాట్లాడిన తర్వాత మీ క్రోమ్ హిస్టరీ నేను చూడాలనుకుంటా ఉన్నాను.
డిలీట్ చేస్తాం, డిలీట్ చేస్తాం భయ్,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చేస్తాం భయ్.
మీది
బ్రో ఈ రోజులో క్రోమ్ ఎవడికి చేస్తున్నాడు బ్రో?
ఇంకేం యూజ్ చేస్తారు?
ట్విట్టర్ ఉందిగా, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ లేదా?
దేనికి? ఇన్స్టాగ్రామ్లో ఏమొస్తుంది?
ఎకగ్నిషన్ వీడియో అది కూడా ఉంటుంది, ఎకగ్నిషన్ మోడ్ ఉంటుంది కదా, హిస్టరీ ఉండదు మాకు. స్పెల్లింగ్ గట్రా అడగండి నాకు, ఇంగ్లీష్ మీడియం కాదు.
ఇన్కాగ్నేట్ అంటే ఏం చేస్తాం మరి, ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు అన్నీ ఎక్సే.
ఏం ఎక్స్?
ఎక్స్ఎక్స్లే, ఎక్స్ఎక్స్లే.
అదే మీ హస్బెండ్కి ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నిజంగా బ్రో, నాకు అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు.
బతకడానికి ఎంత కావాలి?
నేను సంపాదించింది నేను బ్రతకడానికి సరిపోద్ది బ్రో.
ప్రేమ కావాలా?
ఆయన ఏం పని చేయాల్సిన అవసరం లేదా?
ప్రేమ కావాలి, ప్రేమ కావాలి.
చేయాలి.
అదే ఆయన ఎంత ఎంత సంపాదించాలి?
బ్రో ఇందాక గిన్నె కడకండి వస్తుందా?
ఆ,
ఆ గిన్నె కడగాలి అంతే చెప్తున్నాగా, ఏం లేదు.
ఆ గిన్నెకి అడగాలి ఆయన అంతే.
నాకు లంచ్కి వెళ్తున్నాను, గిన్నె కడిగేసి పెట్టు, ఆ గిన్నె కడగడం చాలు
ఆ,
నెక్స్ట్ పన్నెండు గంటలు లేపితే సరిపోద్ది. మరి ఇప్పుడు పడుకోవడమే ఒంటి గంట కదా,
అంతే.
ఆ,
పన్నెండు గంటలు లేపుతాడు ఇంకా.
సంగతి ఏంటి? పొద్దున తిరుపతి తిరుమల కంపార్ట్మెంట్లో కూడా లేచి బెడ్ కాఫీ అడుగుతుంది ఆవిడ.
కోల్డ్ బెడ్ కాఫీ, అది కూడా
ఆ,
ఇప్పుడు ఏం లేదు, అమలేస్తుంది కాఫీ, అమలేస్తుంది కాఫీ
బెడ్ కాఫీ కాదు, కోల్డ్ బెడ్ కాఫీ
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అంటది.
అంటే ఇచ్చేస్తారు.
ఆ.
అందుకోసమే కావాలి. ఇంకా సంపాదన ఏముంది, కాఫీ ఇస్తే చాలు.
అయితే మీకు మీకు వచ్చే హస్బెండ్కి ఎర్నింగ్ అవసరం లేదు, మీ పనులు చేసి పెడితే చాలు.
ఫిక్స్ అయిపోయారు కదా మీరే ఏదో.
మేము కాదు, మీరే చెప్పారు, మీరే చెప్పారు.
సరే కానివ్వండి, ఏదో అనుకున్నారుగా.
కానీ మీ మీ మైండ్లో ఉండేది అదే కదా.
లేదు కాదు,
చెప్పు నీ మైండ్ ఏముంది?
ఇంకెలా
ఎక్స్పెక్టేషన్స్ అదొక పెద్ద లిస్ట్ ఉన్నది. ఎక్స్పెక్టేషన్స్ అదొక పెద్ద లిస్ట్ ఉన్నదిలేండి.
అది ఏంది?
మహాలక్ష్మిలాగా ఉన్నావమ్మా.
ఏముంది?
ఎందుకు లేని పర్లేదు.
ఎవరొకరు వీడియో చూసి దొరుకుతారు అన్న. మీ యూట్యూబ్ ఛానల్కి నాకు వి- విన్నపం అన్న, వైజాగ్లో ఎవరైనా ఒక మంచి అబ్బాయి ఉంటే వైజాగ్ తాలూకా మా అమ్మాయి రైట్ ఈ పాప అన్న, ఈ పాపకి అంటే ఇప్పుడే చెప్పింది ఎక్స్పెక్టేషన్స్ ఏమేమని, జా- జా- సంపాదించాలని అవసరం లేదు, గిన్నెలకి అడగడిపోతే చాలు. చూడండి అన్న, కొంచెం వద్దులే, కింద కామెంట్లో రా- చెప్పండి, మేము తర్వాత చూసుకోండి కనెక్ట్ అవుతుంది.
మీ హస్బెండ్ నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తారు? మీకు కాబోయే హస్బెండ్ నుంచి?
అండర్స్టాండింగ్ అంతే.
ఏం అండర్స్టాండింగ్? ఎలాంటి అండర్స్టాండింగ్?
అంటే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి
సినిమాలో లాగా మనం చెప్పకముందే ఏ- అతను భారతీయుడు సినిమాలోనే భారత తాత- తా- కాదు, తాత చెప్పకముందే వాళ్ళ ఆవిడ లగేజ్ సర్దేస్తారు కదా, ఆ- ఆ- ఆ విధమైన అండర్స్టాండింగ్ చెప్పు.
అలాగా. భారతీయుడు వన్లో భార్య భర్తలాగా అలాంటి ఒక భర్త కావాలని ఆవిడ అడుగుతుందండి.
సరే, మీకు నచ్చిన అబ్బాయి నేమ్ ఒకటి చెప్పండి.
చూస్తే కొడతాడండి.
మీకు నచ్చిన అబ్బాయి నేమ్ అడిగింది నేను.
నచ్చిన పేరా?
ఆ, ఒక అబ్బాయి నేమ్, ఆ నేమ్ అంటే నాకు చాలా
నేమ్ అంటే ఇష్టం అన్నా?
పేరు బాగుంది కదా భయ్య.
గచ్చిబౌలి దేవా.
కార్తీక్. కార్తీక్
అన్న, ఇది బీప్లో వేసుకోవా? నువ్వు మాట్లాడే మాటలకి మా క్వాలిఫికేషన్కి అన్న నిజ నిజంగానే బీప్లో వేసుకోను అన్న. ఎడిటింగ్లో కట్ చేయండి బాబు. అన్న, ఏ- ఒక ఎడిటర్గా మీరు ఒక ఎడిటర్గా మీకు అడుగుతున్నాను, ఇది మాత్రం వద్దన్న.
ప్రొఫెషన్ డెసిగ్నేషన్ దెబ్బతీయద్దు.
ఊరు వీడు చదివేది ఇదే, ఇది చేసి గొప్ప పెళ్లి ఇవ్వని అంటారు, వద్దు.
మీరు ఆంటీ లవరా అమ్మాయి లవరా?
ఆ?
ఆంటీ లవరా అమ్మాయి లవరా?
ఫస్ట్ ఎవరొకరు దొరికితే బాగుండు.
యాక్చువల్గా అయితే ఆంటీ లవర్ ఈయన, కానీ బయటకు మాత్రం అమ్మాయి లవర్ అని చెప్తూ ఉంటాడు అంతే.
ఏ రాంటి ఎప్పుడు వెళ్ళారు నేను?
మీకు వచ్చే హస్బెండ్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
అలా దగ్గితే వచ్చి వాటర్ ఇవ్వాలి. ఆ-
నేనేమో కొంచెం అనుకుంటున్నావా ఏమే?
ఇవ్వాలి. ఆ మాత్రం అండర్స్టాండింగ్ ఉండాలి, కేరింగ్ ఉండాలి.
నేను వెళ్ళిపో అన్న. వద్దన్న, ఎలాంటి వాటర్ ఇవ్వాలి, టాబ్లెట్ ఇవ్వాలి,
జ్వరం వస్తే టాబ్లెట్ వేయాలి, తుమ్మితే kerchief ఇవ్వాలి.
మరి మరి ఇంత కష్టం. ఇప్పుడు ఈవిడ దగ్గుతుందంటే ఆడ అలా చూసుకుని ఉండాలండి,
పట్టుకొని ఎప్పుడు తగ్గుతుందో చూడాలి.
పైప్ పట్టుకుని ఉండాలి అలాగా. దగ్గు వచ్చింది అలా ఇది ఇలా ఇది ఇది ఆడాలని, అది కష్టం కదా. వర్క్ వర్క్ ఉంటుంది కదా ఆయనకు కూడా.
సరే,
స్ట్రిక్ట్.
గురించి కూడా మాట్లాడకన్నా నా దగ్గర
స్కూల్లో.
ఏ
అస్సలు మాట్లాడకన్నా. చిన్నప్పటి నుంచి ఒకే బాయ్స్ హాస్టల్ ఒకే హాస్టల్లో ఉండి ఈ అమ్మ బయటికి వెళ్తేనేమో తన్నేవాళ్ళు, లోపలికి వచ్చిన వాళ్ళు చూడనివ్వరు. గురుకుల పాఠశాల అన్న, గురుకుల పాఠశాల అన్న మామూలుగా ఉండదు.
అవునా?
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు నా కోవిడ్ కాకుండా ఓన్లీ బాయ్స్ దీంట్లోనే ఉన్నావు కదా, ఒక్కసారిగా ఆఫీస్కి వెళ్ళావు కదా, అప్పుడు నీ ఫీలింగ్స్ ఎలా ఉన్నింది?
ఏముందన్న, ప్రతిరోజు గింజన తిన్నోడికి బిర్యానీ దొరికితే ఎలా ఉంటుంది?
Okay, thank you so much. మీరంతా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయమని మా ఫాలోవర్స్కి మా సబ్స్క్రైబర్స్ చెప్పండి ఒకసారి ప్లీజ్. మీరు మీరు కూడా ఛానల్ ఉందా?
మా ప్లే బటన్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు చెప్పిందంతా మొత్తం కల్పితాలు. ఓకే,
హండ్రెడ్ డేస్ పక్కా సినిమా బాగుంది.
ఎవడయ్యా
స్టార్టింగ్ హీరో వచ్చిన బాగుంది, ఇంటర్వెల్ వచ్చిన బాగుంది. హీరో
ఈయన మీ మనిషా?
ఏంది ఇది?
అదే హీరో బాగున్నాడు, లాస్ట్ ఫైట్ కూడా బాగుండదు.
ఏంది అంట?
చాలా thank you.
ఏడుంది ఏడుంది సినిమా థియేటర్? ఏడా సినిమా థియేటర్ ఎక్కడుంది చెప్పు.
ఇదేందన్నా
ఈయన మీ మనిషా?
అన్న, ఏందన్నా ఇదా?
ఏందన్న నువ్వు?
మీ మనిషా?
కెమెరా మధ్య మధ్యలో మధ్యలో ఎలా వస్తా?
ఆ అన్న ఏదో మా బా కాదు, ఆ అన్న ఏదో ఇంటర్వ్యూ చెప్తుంటే ఇంటర్వ్యూ తీసుకుంటే మా బాధ లేదు మేము చెప్పుకుంటే నువ్వేందన్న ఏడకొచ్చేసా?
కాదన్నా, ఏంది సినిమా గురించి, సినిమా గురించి ఏమన్నా?
థియేటర్ ఏడ ఉంది ఇక్కడ?
సారీ సారీ
అన్న అది థియేటర్ కాదన్న, వాటర్ అది.
సారీ
థియేటర్ ఏడ ఉంది?
వెనకాతలో ఉంది, వెళ్ళిపో.
థియేటర్ ఏడ ఉంది ఇక్కడ?
సారీ నా సినిమా ఏ సినిమా అనుకున్నాను, సారీ.
ఆడియన్స్ యారే?
ఏ సినిమా చూసి వచ్చావు చెప్పన్న నువ్వు? ఏ సినిమా చూసి వచ్చావు?
ఏ సినిమా చూసొచ్చు?
హండ్రెడ్ డేస్ పక్కా.
ఏంది మా ఇంటర్వ్యూ?
ఏ సినిమా
సారీ నా, సినిమా అనుకున్నాను.
అన్న అన్న అలా కిందకి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో. ఏం మనిషి స్వామి నువ్వు?
చెప్పండి ఫస్ట్.
అందరికీ హాయ్. I think బాగా ఎంజాయ్ చేసి ఉంటారు ఈ వీడియో. మేము చాలా వరకు జస్ట్ ఫన్ కోసమే చెప్పాము.
సో ఈ ఛానల్ పేరు ఎన్బి టూ ఆర్ట్స్కి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.